Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి. ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేసి తాటి ముంజల జ్యూస్. ఈ జ్యూస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా తాటి ముంజలు తీసుకొని వాటిపైన ఉన్న తొక్కంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలాగా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుందాం. ఈ తాటి ముంజల జ్యూస్ అనేది ఎవరైనా తాగొచ్చండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా చాలా మంచిది ఈ వేసవికాలం. చూసారు కదండి, ఇలాగా ముంజలు క్లీన్ చేసుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఏదైనా ఒక ప్లేట్లో పెట్టుకొని కట్ చేసుకుందామండి. ఎందుకంటే ముంజుల్లో వాటర్ ఉంటుంది, వాటర్ బయటకు పోకుండా అలాగా ప్లేట్లోనే ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఆ మిక్సీ జార్లోకి ఈ వాటరు అలాగే మనం కట్ చేసి పెట్టిన ముక్కలతో సహా వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ జ్యూస్లోకి కొబ్బరి నీళ్ళు తీసుకుందామండి. ఒక గ్లాస్ అయ్యేలాగా చూసుకోండి కొబ్బరి నీళ్ళు. ఇలాగా కొబ్బరి నీళ్ళు పోయడం వల్ల ఒంట్లో వేడి తగ్గించి చలువ చేస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఈ కోకోనట్ వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ వరకు అయ్యాయి అన్నమాట. నేనైతే చిక్కగా చేస్తున్నానండి. మీకు పలుచగా కావాలనుకుంటే ఇంకో గ్లాసు కోకోనట్ వాటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ వాటర్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కోకోనట్ వాటర్ కూడా మిక్సీ జార్లో పోసేసుకుందామండి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా పంచదార కానీ పటికి బెల్లం కానీ వేసుకోవచ్చండి. నేనైతే పంచదార బదులుగా పటికి బెల్లాన్ని వేస్తున్నాను. మనం స్వీట్కి తగ్గట్టుగా చూసి వేసేసుకోవడమేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూసారు కదండి, మనకి తాటి ముంజల జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగా చిక్కగా చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి, అందుకని అలా చేశాను. చూసారు కదండి, ఇలా చేసుకొని మనం స్పూన్తో తీసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ తాటి ముంజల జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.